Hi friends, welcome to our channel. Friends, మనందరికీ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన విషయం అందరికీ తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత మనందరికీ Pawan Kalyan గారు వెళ్ళి చంద్రబాబు గారిని చూడాలంటే అలౌ చేయలేదు. అదిగాక రోడ్ షోలో వెళ్తుంటే రోడ్ షోలో కూడా సగానికి సగం మంది పోలీసులు ఆపేస్తే ధర్నా చేసి మరి చంద్రబాబు గారిని అయితే కలవడం జరిగింది. ఇదంతా అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుంటే మనందరికీ ఉస్తాద్ భగత్ సింగ్ గురించి తెలుసు. Pawan Kalyan గారు ఇప్పుడు జరుగుతున్న సినిమా షెడ్యూల్ జరుగుతున్న సమయంలోనే చంద్రబాబు గారు అరెస్ట్ అయిన వార్త విని Pawan Kalyan గారు ఇట్లా రావడం జరిగింది. ఇది ఆపుకుంటూ Pawan Kalyan గారు ఇలా చంద్రబాబు గారిని పరామర్శించడానికి వెళ్ళాలా లేకపోతే తను చేసిన షూటింగ్ చేయాలా అని చెప్పేసి అట్లా ఇట్లా అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ చాలా తెగ కష్టపడుతున్నాడు. ఇప్పుడైతే సెకండ్ షెడ్యూల్ వచ్చింది. మైత్రి మూవీ ప్రొడక్షన్లో మాత్రం ఇది జరుగుతుంది. ఈ బ్యానర్ మీద జరుగుతుంటే దీనికి మాత్రం హరీష్ శంకర్ గారు అయితే డైరెక్షన్ చేయబోతున్నారు. అలాగే హీరోయిన్గా మాత్రం మన శ్రీలీల మాత్రం రాబోతుంది. అదిగాక మనందరికీ తెలుసు, ఇంతకుముందు అంటే 2012లో వచ్చిన గబ్బర్ సింగ్ కూడా మన హరీష్ శంకర్ గారే డైరెక్ట్ చేశారు. ఆ డైరెక్షన్లో సూపర్ హిట్ అయింది. బట్ ఇప్పుడు వచ్చిన ఉస్తాద్ భగత్ సింగ్ కూడా అంతే లెవెల్లో అదే ఎనర్జీలో పోతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటున్నారు. అదిగాక దీనికి సంబంధించి మన ఆర్టిస్టులు, కామెడియన్స్ అందరు కలిసి వచ్చారు. అదిగాక మనందరికీ కేజీఎఫ్ ఫేమ్ వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఇంకొకటి మన చమ్మక్ చంద్ర గారి గురించి కూడా తెలుసు కదా, ఈ మూవీలో యాడ్ చేస్తున్నారు. ఇలా బాగా జరుగుతున్న టైంలో ప్రత్యేక జన సైనికుల్లా ప్రతి ఒక్కరికి అటు చూసుకుంటూ ఇటు చూసుకుంటూ తెగ కష్టపడిపోతున్నాడు. అదే టైంలోనే ఈ షూట్ అనేది కంప్లీట్ చేయాలని ఆయన కోరుకుంటున్నారు. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Don't forget to subscribe.